మున్సిపాలిటీ పరిధి అపర్ణ ఫామ్ గ్రోవ్స్ నందు కొంపల్లి మున్సిపాలిటీ మహిళా అధ్యక్షురాలు ఎడమ సంగీత భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగినటువంటి అభినందన సభ కార్యక్రమానికి కొంపల్లి మున్సిపల్ చైర్మన్ సన్నా శ్రీశైలం యాదవ్ తో పాటు ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ముఖ్య అతిథిగా హాజరవగా అపర్ణ ఫామ్ గ్రోవ్స్ వాసులు ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ని శాలువలతో సత్కరించి హ్యాట్రిక్ విజయం అందుకున్నందుకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ దాదాపు పదిహేను కోట్ల రూపాయల నిధులతోటి water reservoir, water pipe line నిర్మాణము, వీధి దీపాల ఏర్పాటు, వాటి అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని నిధులతోటి శివారు మున్సిపాలిటీల అభివృద్ధి చేపడతామన్నారు. అభివృద్ధి విషయంలో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదన్నారు. ఈ కార్యక్రమంలో కొంపల్లి మున్సిపల్ కౌన్సిలర్, సీనియర్ నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
So we were really following that election results that day, and I'm telling you, we were very, very, very happy for you. The highest majority you have secured. I think uh, really it is amazing. And uh, uh,
కుటుంబ సభ్యులందరి తరపున కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి, మెజార్టీ మీన్స్ ప్రజాదరణ పొందినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు వివేకానంద గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, వివేకానంద గారి గురించి మన కాలనీ ప్రెసిడెంట్ సంగీతారెడ్డి.
నాకు ఈ పని ఉంది, ఈ సమస్య ఉంది, ఆ ఇబ్బంది ఉంది అని చెప్పి మరి పని చేసుకుంటూ ముందుకు వస్తా ఉంది సోదరమని. కాబట్టి క్యాంపెయినింగ్ అయితే ఇక నా బూత్ మర్చిపో, క్యాంపెయినింగ్ చెప్పొద్దు చెప్పొద్దు. ఎంత బాగా క్యాంపెయినింగ్ చేశారంటే మాకు రిపోర్ట్ వచ్చింది. ఒక్కోసారి నాలుగు సార్లు ఐదు సార్లు ఓటర్ పోతే ఆరో సార్లు పోతే ఏ సం పోమ్మా ఇంకెందుకు పని చేయాలా. ఇక్కడ కాలనీలో వాస్తవానికి మొదట తాగునీళ్ళు లేకుండే, కనెక్షన్ లేకుండే, ఎందుకంటే చైర్మన్ దగ్గర నుండి పనులు చేయించిన బాగా గుర్తుంది వారు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఏమైనా పని చేద్దామంటే వాస్తవంగా ఇల్లు ఎవరు అడుగుతలేరు, మేము లేవు అవసరం అనుకున్నాం. మేము కూడా వాటర్ రిజర్వాయర్ కడదామంటే కూడా ఆ రోజు మనకు అడ్డంకులు వచ్చినాయి. కాబట్టి అన్నింటినీ అధిగమించాం మనం. రిజర్వాయర్ కట్టడం కానీ, వాటర్ లైన్స్ తీసుకోవడం కానీ, స్ట్రీట్ లైట్ వస్తూ ఉంటే లైటింగ్ మంచిగా అనిపిస్తుంది. చీకట్లు వస్తుంటే ఎప్పుడు వచ్చినా మబ్బులు వస్తుంటే మీరు ఎప్పుడు చీకటి చీకటి ఉంటుండే. డిఫరెన్స్ కనపడుతోంది. వార్డులో చాలా పెద్ద ఎత్తున పనులు జరిగినాయి. మిగిలిపోయిన పనులన్నీ కూడా మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఒకటి మెయిన్ రోడ్ ఒకటి ఉన్నది. డెఫినెట్ ఇప్పుడే దాన్ని ఎస్టిమేట్ చేసి చెప్పినామన్నా ఇట్లా ఇట్లా చేద్దాం, బడ్జెట్ ఎస్టిమేట్ చేద్దామంటే చేసుకుందాం తప్పకుండా ఏదో రకంగా.